ఆలయంలో తీర్థాన్ని ఎలా తీసుకోవాలి? అసలు ఆ తీర్థాన్ని తలపై ఎందుకు రాయవద్దంటారో తెలుసా? తీర్థం యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం తప్పక తెలుసుకోవాలి. గుడి అంటే వెంటనే మనకు గుర్తుకు వచ్చేది తీర్థప్రసాదాలు. తీర్థం అంటే ప్రధానం, దేవుడి అభిషేక ద్రవ్యం. దానికి కొన్ని ఇతర పదార్థాలను జతచేసి భక్తులకు ఇస్తుంటారు. శివుడికి లేదా శ్రీ మహావిష్ణువుని సామగ్రామ శిలలకు రుద్ర నమకచమకాలతో పురుష సూక్తం, పంచసూక్తం మొదలైన మంత్రములతో స్నానం చేయించిన జలమును ఆర్ఘపాద్య ఆచమనములు భగవానునకు పూజ చేయువేళ సమర్పించి తరువాత ఆ జలమును పవిత్ర గ్రహపాత్రయందు ఉంచి స్నపనము చేసిన జలమును కూడా కలిపి ఇస్తారు. వీటిలో తులసీదళ సహితమై పవిత్రమును పాపహరమును అగు నీరము తీర్థములుగా పేర్కొంటారు. కావున శివాలయంలో అయితే అభిషేకం చేసిన నీటిని లేదా పంచామృతాన్ని ఇస్తారు. ఈ తీర్థమును అర్చన పూర్తయిన వెంటనే ముందుగా అర్చక స్వామి తీసుకొని తరువాత తన్మయులైన వారికి, సన్యసించిన వారికి, అధ్యాపకులకు, యజమానులైన ధర్మకర్తలకు, ఆ తరువాత భక్తులకు వరుసగా ఇవ్వడం జరుగుతుంది. తీర్థమును ఎలా తీసుకోవాలి అనే ప్రశ్నకు సమాధానం మగవారు తన భుజంపై ఉన్న ఉత్తరీయం లేదా కండువాను, ఆడవారు తమ చీర లేదా చున్నీ పైట కొంగును ఎడమ చేతిలో 4 మడతలు వచ్చే విధంగా వేసుకోవాలి. ఎడమ చేతిలో ఉన్న గుడ్డ మడతలో కుడి చేతిని ఎడమ చేతిలో వేసి చూపుడు వేలు ఏమాత్రం తగలకుండా బొటనవేలును నడిమివేలి క్రింద కనుపునకు పెట్టి గట్టిగా నొక్కిపట్టి తీర్థం కింద పడనీయకుండా నోటి శబ్దం రాకుండా ఓం అచ్యుత అనంత గోవింద అనే నామాలను స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో వినమ్రపూర్వకంగా త్రాగాలి. తీర్థం తాగిన తరువాత కుడి చేతిని తలపై రాసుకోవద్దు. తలపైన బ్రహ్మదేవుడుంటాడు. మన ఎంగిలిని బ్రహ్మకు అర్పణం చేసిన వారమవుతాం. తీర్థాన్ని 3 సార్లు తీసుకోవాలి. అలా 3 సార్లు ఎందుకు తీసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు. ఇలా ఎందుకు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారి తీర్థం శారీరక మానసిక శుద్ధి జరుగుతుంది. రెండవసారి తీర్థం న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి.
మూడోది పవిత్రమైన పరమేశ్వరుని పరమపదం అనుకుంటూ తీసుకోవాలి. తీర్థాలలోని రకాల విషయానికి వస్తే వాటిలో మొదటిది జలతీర్థం, రెండవది కషాయ తీర్థం, మూడవది పంచామృత తీర్థం, నాలుగవది పానక తీర్థం. ముందుగా జలతీర్థం సేవించడం ద్వారా అకాల మరణం, సర్వరోగాలు నివారించబడతాయి. అలాగే తమకున్న కష్టాలన్నీ తొలగి ఉపశమనాన్ని ఇస్తాయి. ఇక రెండవది కషాయ తీర్థం. ఈ తీర్థం కొల్లాపురంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయం, కొల్లూరు మూకాంబిక దేవాలయం, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలమాలిని దేవాలయం, అస్సాంలోని శ్రీ కామాఖ్య దేవాలయంలో ఇస్తారు. రాత్రి పూజ తరువాత తీర్థంని కషాయ రూపంలో పంచుతారు. వీటిని సేవించడం ద్వారా కనీ కనిపించని రోగాలు త్వరలో నయమవుతాయి. మూడవది పంచామృత అభిషేక తీర్థం. ఈ పంచామృత సేవనం ద్వారా చేపట్టిన అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి కావటం మరియు బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. 4 పానక తీర్థం. ఈ తీర్థం శ్రీ మంగళగిరి నరసింహస్వామి దేవునికి, అహోబిలం నరసింహస్వామి దేవునికి పానకం నైవేద్యంగా పెట్టడంతో పానకాల స్వామి, పానకాల నరసింహస్వామి దేవునిగా ఖ్యాతి నర్చించారు. కారణం, స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని తీర్థంగా పంచుతారు. పానక తీర్థాన్ని సేవిస్తే దేహంలో ఉత్సాహం ఎక్కువ అవుతుంది, కొత్త చైతన్యం వస్తుంది. దేహంలో ఉండే వేడి సమస్థితికి వచ్చే విధంగా చేస్తుంది. రక్తపోటు ఉన్నవారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరగదు. ఎముకలకు సంబంధించిన వ్యాధులు నయమవుతాయి. నీరసం దరిచేరదు. ఆకలి బాగా వేస్తుంది. దేవుని తీర్థమైన పానకం సేవించడం ద్వారా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జీవితంలో శత్రువుల పీడ తగ్గుతుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది.